ప్రశాంత్ కిషోర్ రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు. ఎన్నో పార్టీలకు విజయతీరాలు చేర్చిన వ్యక్తి తన అనలిస్టుల ద్వారా, వ్యూహకర్త వ్యూహాల ద్వారా. అయితే తను <clears throat> 2024 October 2 Gandhi జయంతి రోజున బీహార్లో జేఎస్పీ పార్టీ, జన్ సురాజ్ పార్టీ స్థాపించి 2025 ఎలక్షన్లో బీహార్లో తన పార్టీ తరఫున అభ్యర్థులు పెట్టారు. అయితే తను ఆ ఎన్నికల్లో పోటీ చేయలేదు. 243 స్థానాలకు గాను 238 స్థానాల్లో పోటీ చేశారు. బట్ ఏ స్థానంలో నా పార్టీ ఒక్క సీటు గెలవలేకపోయింది. 3.45% vote share మాత్రమే సంపాదించింది. అయితే తను వ్యూహకర్తగా ఎన్నో పార్టీల్లో విజయాల కీలక పాత్ర పోషించిన ప్రశాంత్ కిషోర్ మొట్టమొదటిసారిగా 2012లో నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా పోటీ చేసినప్పుడు, మరోసారి పోటీ చేసినప్పుడు తన వ్యూహాల ద్వారా అక్కడ భారతీయ జనతా పార్టీని గెలిచే ప్రయత్నం చేశారు. తర్వాత 2014లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయ్యే కీలక పాత్ర పోషించారు. స్ట్రాటజిస్ట్గా పనిచేశారు. అప్పుడు కూడా చాయ్ పే చర్చ ద్వారా నరేంద్ర మోడీ గారి కార్యక్రమాలను జనాల్లో విస్తృతంగా ప్రచారం కల్పించే ఏర్పాటు చేశారు. అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా తను వ్యూహకర్తగా పనిచేశారు. తర్వాత డిఎంకే పార్టీ కూడా పనిచేశారు. ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ కూడా ఒకసారి పనిచేశారు. పశ్చిమ బెంగాల్ మమతా టీఎంసీ పార్టీ మమతా బెనర్జీ గారు కూడా పనిచేశారు. అయితే తర్వాత తను వ్యూహకర్తగా పనిచేయనని చెప్పి స్ట్రాటజిస్టిక్ ఉద్యోగాన్ని రాజీనామా చేసి తను జేఏసీ పార్టీ స్థాపించి బీహార్లో పోటీ చేసి తను ఓడిపోవడం జరిగింది. అయితే తను పోటీ చేయలేకపోయారు కొన్ని కారణాల వల్ల. అంటే తను చేయనని చెప్పి తన పార్టీ తరఫున అభ్యర్థులు మా నిలబడతారని చెప్పారు. అయితే వ్యూహకర్తగా తను ఎన్నో పార్టీలకు పనిచేసిన తన పార్టీని మాత్రం అదే అధికారంలోకి తీసుకురాలేకపోయాడు తన వ్యూహాల ద్వారా. ఎందుకంటే ఏ పార్టీ అయినా, ఇప్పుడు డిఎంకే పార్టీ అయినా, మన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయినా, టీఎంసీ పార్టీ అయినా, భారతీయ జనతా పార్టీ అయినా, and Kejriwal party, Aam Aadmi party అయినా సరే, ఆ పార్టీలకు ప్రతి గ్రామంలో నాయకుడు ఉన్నారు. గ్రామ గ్రామ నాయకుడు ఉన్నారు. మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో నాయకులు ఉన్నారు. తన ఐడియాలజీని, పార్టీ యొక్క ఐడియాలజీని మిస్ కలిపి ప్రతి ఆలోచనని గ్రామ స్థాయిలోనికి ప్రతి ఇంట్లో తీసుకుపోవడం జరిగింది. సో అలా గెలవడం, అన్ని మిగతా పార్టీలలో గెలవడం జరిగింది. కానీ ఈ పార్టీ అంటే ముఖ్యంగా జేఎస్పీ పార్టీ కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పార్టీ ఈ కొత్త నాయకత్వము. సో అప్పటికే బీహార్లో చాలా పార్టీలు ఉన్నాయి. ముఖ్యంగా మన JD party, Lalu Prasad party, Bharatiya Janata party, MIM party కూడా కొన్ని స్థానాల్లో పోటీ చేసింది. 29 స్థానాల్లో పోటీ చేసి 5 స్థానాల్లో గెలిచింది. 29 స్థానాలు కాంగ్రెస్ పార్టీ అండ్ రామ్ విలాస్ చిరాగ్ పాస్వాన్ గారి పార్టీ, మన మాజీ ముఖ్యమంత్రి మాంజీ పార్టీ, జితన్ మాంజీ పార్టీ, ఎన్నో పార్టీలు ఉన్నాయి. కులాల కుంపట్లో తను నెగ్గుగా రాలేకపోయిండు. ఏదేమైనా సరే నెక్స్ట్ టైం ఎలక్షన్లో తన రాజకీయ వ్యూహాలకు అనుగుణంగా తన పార్టీని అధికారంలో తీసుకొస్తారని భావిస్తున్నాం.